D seven news ప్రేక్షకులకు నమస్కారం. గర్భధారణ సమయంలో ఆరోగ్యకరమైన జీవనశైలి అవసరం. తల్లిగా పోతున్న ప్రతి మహిళ మనసులోనూ బిడ్డ ఎదుగుదలనే ప్రాధాన్యంగా ఉంటుంది. ఈ దశలో ఆహారం నుంచి వ్యాయామం వరకు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. తాజాగా వండిన వేడి ఆహారాన్ని తినడం మేలు. ఉదయం వండిన భోజనాన్ని సాయంత్రం లేదా మరుసటి రోజు వేడి చేసుకుని తినడం తప్పవద్దు. పోషకాహారం తీసుకుంటూ బరువును సమతుల్యంగా ఉంచుకోవాలి. జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్, అధికంగా మిఠాయిలు తినడం తగ్గించాలి.
మాంసాహారంపై జాగ్రత్త. బిడ్డ ఎదుగుదలకు అవసరమైన ప్రోటీన్లు, ఐరన్ వంటి పోషకాలు మాంసాహారంలో ఉంటాయి. కానీ వీటిని బాగా ఉడికించి మితంగా తీసుకోవడం మంచిది. ఇలా చేస్తే అవి త్వరగా జీర్ణమవుతాయి. నీరు దాహం నివారణ. రోజు తాగే నీటిని కాచిన తర్వాత చల్లార్చుకొని తాగితే మేలు. అలాగే కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలు తీసుకుంటే డిహైడ్రేషన్ కి గురి కాకుండా ఉండొచ్చు. వ్యాయామం. నిపుణుల సూచన మేరకు యోగా, నడక వంటి లైట్ వ్యాయామాలు చేయడం శరీరాన్ని యాక్టివ్ గా ఉంచుతుంది. అయితే ఆరోగ్య పరిస్థితిని బట్టి మాత్రమే వ్యాయామాలు చేయాలి. ఈ సూచనలు పాటించడం వల్ల గర్భధారణ సమయంలో తల్లి ఆరోగ్యం మెరుగవుతుంది. అదే బిడ్డకు మంచి భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.